ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ వచ్చేసింది. మెగా వేలం తర్వాత చాలా వరకు జట్ల కూర్పు కూడా మారిపోయింది. దీంతో ఏ జట్టును ఫేవరెట్ గా చెప్పలేని పరిస్థితి. కానీ ఐపీఎల్ సీజన్ ఎప్పుడు మొదలైనా ముంబై ఇండియన్స్ టైటిల్ రేస్ లో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే లీగ్ లో ఐదు సార్లు టైటిల్ గెలవడం ద్వారా మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్ గా గుర్తింపు తెచ్చుకుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ ఆ జట్టుకు చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. కెప్టెన్సీ మార్పుతో అభిమానుల ఆగ్రహానికి గురైన ముంబై ఇండియన్స్ మైదానంలోనూ పేలవ ప్రదర్శనతో అట్టర్ ఫ్లాప్ అయింది. పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో నిలిచింది. రోహిత్ ను తప్పించి హార్దిక్ కు కెప్టెన్సీ అప్పగించడం అప్పుడు చాలా మంది ఫ్యాన్స్ కు నచ్చలేదు. సోషల్ మీడియా వేదికగా ముంబై మేనేజ్మెంట్ ను ఏకిపారేశారు. పనిలో పనిగా స్టేడియంలోనూ హార్దిక్ ను తీవ్రంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు మళ్లీ సీజన్ మొదలవుతుండటంతో అందరి దృష్టి ముంబై పైనే ఉంది. గత సీజన్లో పెద్దగా ప్రభావం చూపించలేకపోయినప్పటికీ హార్దిక్ నే సారథిగా కొనసాగించాలని ముంబై నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. తాజాగా ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ కి ముందు ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా మీడియాతో మాట్లాడాడు. కోచ్ జయవర్ధనేతో కలిసి ప్రెస్ మీట్ లో పాల్గొన్న హార్దిక్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ముంబై ఇండియన్స్ జట్టు, ఆ జట్టు ఫ్యాన్స్ గతేడాది ప్రదర్శనపై స్పందించాడు. గతేడాది ఏం జరిగిందనేది పక్కన పెట్టి పద్దెనిమిదవ సీజన్ లో కొత్తగా ప్రయాణం ప్రారంభిస్తామని చెప్పుకొచ్చాడు. గతేడాది ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు హార్దిక్ పాండ్యా ఎక్కడ కనిపించినా హేళన చేస్తూ కనిపించారు. టాస్ వేసేందుకు వెళ్లిన ప్రతి మ్యాచ్ సమయంలో ప్రేక్షకులు అరుస్తూ పాండ్యాను ఎగతాళి చేశారు. ఆ తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు, ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో సత్తా చాటిన హార్దిక్ విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకున్నాడు. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు ముంబై ఫ్యాన్స్ కు స్పెషల్ మెసేజ్ ఇచ్చాడు. తమ అభిమానులకు ఓ అభ్యర్థన చేశాడు. ఈసారి తాను మైదానంలోకి అడుగుపెట్టినప్పుడు హేళన చేయకుండా అండగా నిలవాలని కోరాడు. బ్యాటింగ్ చేసే సమయంలో టాస్ సందర్భంగా మైదానంలోకి వచ్చినప్పుడు తనను ఎంకరేజ్ చేయాలని రిక్వెస్ట్ చేశాడు. తాను జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాలని ఫ్యాన్స్ కోరుకోవడంలో అస్సలు తప్పులేదన్నాడు. కానీ తాను ఎప్పుడు బ్యాటింగ్ చేసినా ఉత్సాహపరచాలని కోరాడు. సిక్స్ కొట్టినా, టాస్ కు వెళ్లినా ఎంకరేజ్ చేయాలంటూ విజ్ఞప్తి చేశాడు. వాంఖడే స్టేడియంలో తాను ముంబై టీం కలర్ను మాత్రమే చూస్తానంటూ వ్యాఖ్యానించాడు. ముంబై జట్టుకు గొప్ప వారసత్వం ఉందన్న హార్దిక్ తమపై అంచనాలు భారీగానే ఉంటాయని అంగీకరించాడు. వాటిని నెరవేర్చడం ఎప్పుడూ సవాలేనని చెప్పాడు. జట్టులో ముగ్గురు కెప్టెన్లు ఉండడం తన అదృష్టమంటూ రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ గురించి చెప్పుకొచ్చాడు. హార్దిక్ చేసిన కామెంట్స్ చూస్తే గత సీజన్లో ఎదురైన అవమానాలను మర్చిపోలేదని అర్థమవుతుంది. కాగా గతేడాది ఐపీఎల్లో స్లో ఓవర్ రేట్ కారణంగా హార్దిక్ ఈసారి తొలి మ్యాచ్ ఆడడం లేదు. దీంతో అతని ప్లేస్ లో సూర్యకుమార్ యాదవ్ తొలి మ్యాచ్ కు ముంబై కెప్టెన్ గా ఉంటాడు.